నమస్కారం, U9 media news కి స్వాగతం. హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో పోలింగ్ సమయం మరో గంట పొడిగింపు. ఏపీలో మద్దతుగా ఎన్ఆర్ఐలు ప్రచారం. ఏపీ తెలంగాణలో 46 డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు. ఐపీఎల్లో 7 వికెట్ల తేడాతో చెన్నైపై పంజాబ్ విజయం. ప్రస్తుతం దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం 7 దశల్లో పోలింగ్ జరుగుతుండగా తెలుగు రాష్ట్రాల్లో 4 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. మే 13వ తేదీన జరగనున్న తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ సమయాన్ని కేంద్ర ఎన్నికల సంఘం పెంచింది. ప్రస్తుతం ఏప్రిల్ నెలలోని ఎండలు మండిపోతుండగా మే నెల మధ్య నాటికి ఇవి మరింత పెరగనున్న నేపథ్యంలో ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే తెలంగాణలో చాలా ప్రాంతాల్లో పగటి ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు, 46 డిగ్రీలు దాటిపోయాయి. ఠారెత్తిస్తున్న ఎండల నేపథ్యంలో ఓటు వేసేందుకు ప్రజలు పోలింగ్ బూత్లకు రావడానికి ఆసక్తి చూపరని, ఓటింగ్ శాతం తగ్గుతుందని భావించిన కేంద్ర ఎన్నికల సంఘం పోలింగ్ సమయం వైపుపై కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికాలో ఉంటున్న పలువురు ఎన్ఆర్ఐలు ఈసారి జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో తమ ఉనికిని చాటుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏపీ రాజకీయాలకు సంబంధించి పలువురు ఎన్ఆర్ఐలు ఇప్పటి వరకు తెరవెనుక పాత్ర పోషించేవారు. తమకు నచ్చిన రాజకీయ పార్టీలకు ఆర్థికంగా సహాయం చేస్తుండడం, విదేశాల్లో విరాళాలు సేకరించడం, సాంకేతిక సహాయం లాంటివి అందిస్తూ వస్తున్నారు. ఈసారి మాత్రం డైరెక్ట్ గా తాము మద్దతిస్తున్న పార్టీల తరపున అసెంబ్లీ బరిలో, లోక్సభ బరిలో నిలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు వైసీపీ, టీడీపీలు కూడా గెలుపుకు ప్రాధాన్యమిస్తూ ప్రజల్లోకి దూసుకువెళ్తున్న ఎన్ఆర్ఐలను తమ గెలుపు కోసం ఉపయోగించుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీ ఒక అడుగు ముందుకు వేసి ఇప్పటికే విడుదల చేసిన తొలి జాబితాలో ఇద్దరు ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇస్తున్నట్లు ప్రకటించింది. కాగా వైసీపీ తరపున 4 టికెట్లు ఆశిస్తున్నట్లు వార్త. అలాగే జనసేన నుంచి కూడా ప్రయత్నాలు సాగుతున్నాయి. వార్తలున్నప్పటికీ ఈ విషయమై స్పష్టత రాలేదు. తెలుగు రాష్ట్రాల్లో భానుడి భగభగలు కొనసాగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పలు జిల్లాలు నిప్పుల కొలిమిని తలపిస్తున్నాయి. ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయిలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే 46 డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు మరో 4 రోజుల్లో 49కి చేరొచ్చని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెలాఖరు వరకు వడగాల్పుల తీవ్రత కొనసాగుతుందని హెచ్చరిస్తున్నారు. రికార్డు స్థాయిలో ఏపీలో ఎండలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. రోజు రోజుకి ఉష్ణోగ్రతలు పెరిగిపోతుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. మధ్యాహ్నం బయటకు రావాలంటే జంకిపోతున్నారు. బుధవారం పల్నాడు జిల్లా కొప్పునూరులో అత్యధికంగా 46.2 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. తిరుపతి జిల్లాలోని మంగనెల్లూరులో 46, ఎన్టీఆర్ జిల్లా చిల్లకరలో 45.8 డిగ్రీలు, నంద్యాల జిల్లా బనగానపల్లి, నెల్లూరు జిల్లా మర్రిపాడులో 45.7 డిగ్రీల ఉష్ణోగ్రతలు ప్రజలకు ఆందోళన గురి చేస్తున్నాయి. దక్షిణ చైనాలోని గ్వాంగ్డాంగ్ రాష్ట్రంలో బుధవారం ఓ హైవే రోడ్లో కొంత భాగం కుప్పకూలిపోవడంతో 19 మంది మృతి చెందారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లోని మీజౌ, డాబు కౌంటీ నగరాల మధ్య ఉన్న రోడ్లో కొంత భాగం బుధవారం తెల్లవారుజామున 2:10 ప్రాంతంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో రోడ్డుపై ప్రయాణిస్తున్న 18 వాహనాల్లోని 49 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు, అధికారులు వెంటనే స్పందించి దాదాపు 500 మంది సిబ్బందితో రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. ప్రపంచంలోని most successful movie series Harry పోటర్లోని అందమైన కోట గుర్తుందా? అదేనండి మ్యాజికల్ స్కూల్. అచ్చం అలాంటి భవనమే ఉక్రెయిన్లోని ఒడిస్సా నగరంలో ఉంది. ఇప్పుడు అది రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భాగంగా ధ్వంసమైంది. ఉక్రెయిన్లో ఉన్న అత్యంత సుందర భవనాల్లో ఒకటైన ఈ విద్యా సంస్థ భవనంపై రష్యా క్షిపణితో దాడి చేసింది. ఈ దాడి జరిగిన వెంటనే అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. సగటు మనిషి కోసం ప్రాణాలకు తెగించి ఒక నయవంచకుడు, గోండా, ఒక దోపిడీదారుడిపై పోటీ చేయడానికి మీ గళమై గుండు చప్పడి ఇక్కడ ఉన్నా అంటూ సీఎం జగన్ ఉద్దేశించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విరుచుకుపడ్డారు. నాన్నలేని బిడ్డను ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని జగన్ అడిగితే అంతా ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ అయిపోయింది, ఇక చాలు. సంపూర్ణంగా రాష్ట్రాన్ని ఎలా దోచేశారో చూశారు. ఈసారి మీకు మీరు ఛాన్స్ ఇచ్చుకోండి, మీ భవిష్యత్తును మీరు నిర్ణయించుకోవడానికి ఒక ఛాన్స్ తీసుకోండి అంటూ ప్రజలు పిలుపునిచ్చారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం, పెందుర్తి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో బుధవారం నిర్వహించిన వారాహి విజయభేరి సభలో ఆయన ప్రసంగించారు.
జోగేశ్వరరావు గారికి, లీలాకృష్ణ గారికి, మన కోనసీమ పార్లమెంటు అభ్యర్థి జిఎం హరీష్ గారికి, మా జనసేన నాయకులందరికీ, బండారు సత్యానంద గారి, బండారు శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు మండపేట చాలా గుండెలో చాలా పదిలమైన స్థానం నాకు మండపేట నియోజకవర్గం. ఈరోజు మేడే సందర్భంగా కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి, అసంఘటిత కార్మికులకి, సంఘటిత కార్మికులకి, అన్నం పెట్టే రైతాంగానికి, కష్టపడే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు. నివర్ తుఫాన్ నుంచి మొన్న తుఫాన్ల దాకా దాదాపు లక్షల ఎకరాల్లో నష్టం వచ్చిన రైతాంగానికి, గిట్టుబాటు ధర లేని రైతాంగానికి, మద్దతు ధర లేని రైతాంగానికి, మీరు పడుతున్న బాధలు నేను 2 సార్లు నన్ను మండపేట రప్పించినాయి. 50 మంది, ముఖ్యంగా మండపేటలో 50 మంది కౌలు రైతులకి తలా 1 లక్ష రూపాయల చొప్పున నేను పోయినసారి సభలో ఇచ్చాను. నేను మీ మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ మేడే సందర్భంగా ఒకటే తెలియజేసుకున్నా, అన్నం పెట్టే రైతు లేకపోతే మనం లేం. మన కోసం ఒళ్ళు వంచి చేసే శ్రామికులకి వాళ్ళు లేకపోతే సమాజం లేదు. మేడే సందర్భంగా నేను వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేక మనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఇష్టమైన కవి శేషేంద్ర గారు చెప్పింది మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. నేను భూములు ఎందుకు దున్నుతున్నానో తెలీదు, డ్యాములు ఎందుకు కడుతున్నానో తెలియదు, నా బ్రతుకొక సున్నా కానీ నడుస్తున్నా. చెట్టుగా ఉంటే కనీసం ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది, మనిషినై అన్ని వసంతాలు కోల్పోయానని చెప్పి ఒక శ్రామికుడు, ఒక కర్షకుడు కోసం రాసిన ఈ పంక్తులు, ఈ కవితా పంక్తులు నేను మీతో పంచుకున్నాను ఈ మేడే సందర్భంగా. అలాంటి శ్రామికులకి, అలాంటి కర్షకులకి మనకి కొత్త ప్రభుత్వం వస్తుంది, కూటమి ప్రభుత్వం వస్తుంది. జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వస్తుంది. ఎస్ఈజెడ్ ఉన్న ప్రాంతం ఇది. వేలాది మంది కార్మికులు, చాలా మందికి ఉపాధికి కల్పిస్తున్న ఎస్ఈజెడ్ ఇది. అనేక పరిశ్రమలు మీకు కార్మికులందరికీ, ఉత్తరాంధ్ర కర్షకులకి, రైతాంగానికి, ఆ మేడల పైన అక్కడి నుంచి చేతులు ఊపుతున్న భవన నిర్మాణ కార్మికులందరికీ, ప్రతి ఒక్కరికి, కష్టపడే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు. నువ్వేమో నా ప్రాణం అని చెప్తున్నావు, మీరు నా ప్రాణం అని చెప్తున్నావు. శేషేంద్ర గారు నాకు ఇష్టమైన కవి. మేడే అంటే కర్షకుల గురించి, శ్రామికుల గురించి మాట్లాడుతా ఉత్తరాంధ్ర నుంచి వలసలు వెళ్ళిపోతూ ఉంటారు. భవన నిర్మాణ కార్మికులు దేశమంతా కష్టపడుతూ ఉంటారు. ఉత్తరాంధ్ర భవన నిర్మాణ కార్మికులు, వారి గురించి, కర్షకుల గురించి, శ్రామికుల గురించి ఆయన అన్న మాటలు తెలియజేస్తాను. నేను భూములు ఎందుకు దున్నుతున్నానో తెలియదు, డ్యాములు ఎందుకు కడుతున్నానో తెలీదు, నా బతుకొక సున్నా కానీ నడుస్తున్నా. వేళ్ళు కాళ్ళై నడిచే చెట్టు మనిషి. చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది, చెట్టుగా ఉంటే ఏడాదికి ఒక వసంతమన్నా దక్కేది. కానీ మనిషినై అన్ని వసంతాలు కోల్పోయానని, మనకి ఉపాధి అవకాశాలు లేని కండలు కరిగించి శక్తిని ధారపోస్తున్న సమాజానికి శక్తిని ధారపోస్తున్న శ్రామికులు, కర్షకులు ఛిద్రమైపోతుంటే వారి గురించి రాసిన మాటలు.
వారికి అందరికీ నేను అచ్యుతాపురం జంక్షన్ నుంచి రాష్ట్రం మొత్తం కార్మికులకి, కర్షకులకి, కష్టపడే ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గాజు పగిలే కొద్దీ ఏమవుతుంది? గాజు పగిలే కొద్దీ ఏమవుతుంది? పదునెక్కుద్ది. దశాబ్దంగా నలుగుతా ఉన్నాం, దశాబ్దంగా దెబ్బలు కొడతా ఉన్నారు. మన గ్లాసుని బద్దలు కొట్టే కొద్దీ ఇంకా పదును తేలుతా ఉన్నాం మనం. రోజున భయంతో, భయం గుప్పెట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి, భయం గుప్పెట్లో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి, భయం గుప్పెట్లో ఉన్న అన్ని వర్గాలకి జన సైనికులు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి జన సైనికులు, మగాళ్ళకి మేమేం తీసిపోం. మేము ఆది పరాశక్తులు అంటూ వచ్చిన మా ఆడపడుచులకి, వీర మహిళలకి, మా యువతులకి, మీ అందరికీ మేడే శుభాకాంక్షలు. భవన నిర్మాణ కార్మికులకి, రైతులకి, కష్టంతో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేడే కాబట్టి గత 2 సభల్లో చెప్పాను, మీకు కూడా నాకు ఇష్టమైన కవి శేషేంద్ర గారి భావజాలాన్ని పంచుకుంటా ఉన్నాను. ఇది మేడే ఎరుపుకు చిహ్నం, మార్పుకు చిహ్నం, మార్పుకి చిహ్నం, ఇది మార్పుకి గుర్తుది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది 12 రోజులు 11 రోజులు ఉంది ఇంకంతే, లెస్ దెన్ 2 వీక్స్, 2 వారాల కంటే తక్కువ ఉంది మనకి. మీ భవిష్యత్తుకి, యువతరానికి, ఆడపడుచులకి వచ్చే తరం మీది, మాది కాదు. వచ్చే తరం మీది. మీ భవిష్యత్తు కోసం అక్కడున్న నువ్వే ఆ చిన్న బిడ్డ కోసం, భుజాల మీద ఎత్తుకున్న ఆ బిడ్డ భవిష్యత్తు కోసం, ఇక్కడున్న మా ఆడపడుచుల భవిష్యత్తు కోసం, మొత్తం ఒక సముద్ర తరంగంలా తెరలుగా తెరలుగా ఒక సునామీ వేవ్ లాగా ఉన్న యువతరం కోసం, మార్పు కోసం జనసేన పెట్టాం. భవిష్యత్తు ఎట్లా ఉంది ఈ రోజున? నలిగిపోతున్నాం. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని జగన్ అడిగాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు మీరు, ఇంక చాలు. ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు చాలు జగన్కి. ఒక్క ఛాన్స్ ఇస్తే ఏం చెప్పాడు? నేను 2019 ఎన్నికల్లో ఏం చెప్పా? ఈ కొండ మాది, ఈ గుట్ట మాది, కనిపించే ప్రతి స్థలం మాది అని నేను మీ అందరి చెవుల్లో ఇల్లు కట్టుకొని మరి చెప్పా. ఆ రోజు నేను సరదా కనుక్కున్నారు, నా మాట నమ్మలా. ఈరోజు హెలికాప్టర్ మొత్తం తిరుగుతా ఉంటే అంతా ఒకటే చెప్తా ఉన్నారు, మొత్తం ఉత్తరాంధ్ర భూములన్నీ, పెందుర్తి భూములన్నీ, అన్ని భూములు కూడా మొత్తం వైవి సుబ్బారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, అందరూ నాయకులందరూ దీనిని మొత్తం కబ్జాలో పెట్టి వేలాది ఎకరాలు. ఒక తాడి గ్రామాన్ని మరల్చడానికి ఎకరాలు లేవు. ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరిగారు, ఇక్కడ కన్నీళ్లు, కష్టాలు. ఇక్కడ వారికి భూమి లేదు, ఇక్కడ వారికి భూమి లేదు. దశాబ్దాలుగా తరాలుగా పుట్టి పెరుగుతున్న వాళ్ళకి ఇక్కడ భూమి లేదు, స్థలం లేదు, ఎకరాలు లేవు. కానీ మనం మన మీద అధికారం చెలాయించి వీళ్ళకి భూములన్నీ దారదత్తం చేస్తా ఉంటే మీరందరూ ఏం చేస్తారు? చేతులు కట్టుకొని కూర్చుంటారా? చేతులు కట్టుకొని కూర్చుంటారా? మనకు బాధ్యత లేదా? బాధ్యత ఉందా లేదా మనకి? వైసీపీ ప్రభుత్వం 3 కబ్జాలు 6 సెటిల్మెంట్లతో ఉంది. వైసీపీ ప్రభుత్వం 3 కబ్జాలు 6 సెటిల్మెంట్లు. ఏ మూలకెళ్ళు ఇదే మాట. అన్న మా ఆస్తులు దోచేశారన్నా, జనవాణి కార్యక్రమంకి వెళ్తే మా పంచగ్రామాల సమస్య కుదరదు కానీ, ఇన్ని వేల మంది ఉన్న పంచగ్రామాలకి కుదరదు కానీ, సింహాద్రి అప్పన్న భూములు మటుకు ప్రైవేట్ వ్యక్తులకి దానదత్తం చేస్తారు. ఎవరో మాట్లాడతారు ఇది? ఒక్క పంచకర్ల రమేష్ గారు మాట్లాడలేరు, ఇది సీఎం రమేష్ గారు మాట్లాడలేరు. మీరు రోడ్ల మీదకొచ్చి చొక్కా పట్టుకొని నిలదీయకపోతే, మార్పు కోసం మీరు ముందుండి నడిపించకపోతే, ఎరుపు జెండాలు ఎన్ని తువ్వాళ్ళు ఎన్ని ఇసిరేసినా ప్రయోజనం లేదు. నిలబడాలి, పోరాటం చెయ్యాలి. వయసుండి ప్రపంచం మన ప్రయోజనం ఏముంది? నేను కూడా అందరిలాగే చేతులు ముడుచుకు ఇంట్లో కూర్చుంటే ప్రయోజనం ఏముంది? నేను డబ్బులు కోట్లు సంపాదించుకొని ఇంట్లో కూర్చుంటే ప్రయోజనం ఏముంది? నిలబడాలి, ధైర్యంగా కూర్చోవాలి, అన్యాయం మీద తిరగబడాలి. మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు జగన్, అతనికి ఓటేస్తారా మీరు? ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు, మీరు ఓటేస్తారా మీరు? ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు, ఓటేస్తారా మీరు? మరి ఏం చేద్దాం? ఏం చేద్దాం? మారుద్దాం, ఈ ప్రభుత్వాన్ని మారుద్దాం, జగన్ని గద్దె దించుదాం, మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిద్దాం, మీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుకి బాట వేద్దాం, నిర్మించుకుందాం.
గుంటూరు మిరపఘాటు ఎలా ఉంటుందో సత్తా చూపారు. ర్యాలీ అదుర్సని రోడ్ షోలో భారీగా స్వాగతం పలికిన సభకు హాజరైన జనాన్ని చూసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇలా స్పందించారు. బుధవారం గుంటూరు హిమనీ సెంటర్లో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. గుంటూరు ప్రజల జోష్ చూస్తుంటే వైకాపాకు డిపాజిట్లు కూడా దక్కవని వ్యాఖ్యానించారు. నగరంలో పేదలకు పట్టాలిచ్చి ఇళ్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే వైకాపా నుంచి విముక్తి కల్పించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఈరోజు గుంటూరు మిరప ఏంటో, మీ సత్తా ఏంటో చూపించారు, అవునా కాదా అని అడుగుతున్నా. ఈరోజు గుంటూరు ర్యాలీ అదుర్స్. మనుషులు వస్తారు కానీ మీ జోష్ చూస్తే మాత్రం ఇప్పటి కూడా నాకు అర్థం కాలేదు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జోష్ అని. తమిళలో 5 సంవత్సరాల్లో మీ అందరూ పడిన బాధలు, మీ ఇబ్బందులు, భవిష్యత్తు మీద ఉండే మీ బెంగ అన్ని కలిపి ఈరోజు పిల్ల జల్ల అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేశారు. నా జీవితంలో ఎప్పుడు చూడలేదు చిన్న పిల్లలు, వాళ్ళకి ఎల్లో బట్టలేసి తండ్రి భుజాల మీద ఎక్కించుకొని ఒక జెండా కూడా ఇచ్చి ఊపుతూ చంద్రన్న ఈ బిడ్డల బాధ్యత మీదే అని అన్నప్పుడు ఆ నమ్మకానికి నా జీవితం ధన్యమైపోయింది. ఏ నాయకుడైనా బతికేది నమ్మకం కోసమే బతుకుతాం, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏదైనా సంపాదించచ్చు కానీ నమ్మకాన్ని పోతే ఆ నాయకుడు మళ్ళీ మనుగడ సాధించలేరు. యువత చూశాను ఈరోజు మీ యొక్క ఉత్సాహం చూస్తా ఉంటే ఆకాశానికి ఎగురుతున్నారు మీరందరూ. ఇకపోతే మా ఆడబిడ్డలు చూశాను, మగవాళ్లేనా మేమేం తక్కువ అని ఆడబిడ్డలైతే రోడ్డు మీదకి వచ్చిన విధానం చూస్తే జెండా పెట్టుకుని మగవారితో సమానంగా పోటీ పడి నడిచారంటే నాకు అనిపిస్తుంది, ఇది చూసిన తర్వాత ఈ సైకో పార్టీకి డిపాజిట్లు కూడా రావు. ఒక్క విషయం ఇక్కడంతా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు మేడే కూడా మీ అందరికీ కష్ట జీవులకు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడ నేను వచ్చింది గుంటూరు కాదు, అమరావతి రాజధానిలో భాగం గుంటూరు.
తమిళలో హైదరాబాదు, సికింద్రాబాద్ ఉంటే మూడో నగరం సైబరాబాద్ నిర్మాణం చేసి దాని చుట్టూ 165 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ వేసి గ్రామాలు, మున్సిపాలిటీని అనుసంధానం చేసి ఒక మహానగరానికి శ్రీకారం చుట్టాం. ఈ సైకో రాకపోయుంటే, అమరావతి కొనసాగుంటే ఈ గుంటూరు ఎక్కడుండేది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఎప్పుడు కూడా నేను క్రియేట్ చేసిన రికార్డులు నేనే బద్దలు కొట్టాలనేది నా సంకల్పం. హైదరాబాద్ లో 163 కిలోమీటర్లు అయితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు 185 కిలోమీటర్లు. గుంటూరు అవతల వచ్చేది, అటు చిలకలూరుపేటకు వెళ్ళేది, అటు విజయవాడ అవతల హనుమాన్ జంక్షన్కు వచ్చేది. తమ్ముళ్ళు, నా కలలన్నీ దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేశాడు, అది నా బాధ.
ఇండియన్ ప్రీమియర్ లీగ్లో బుధవారం జరిగిన మ్యాచ్లో పంజాబ్ స్పిన్నర్లు రాహుల్ చాహర్, హర్ప్రీత్ బ్రార్లు చెన్నై సూపర్ కింగ్స్ బ్యాటింగ్ను 7 వికెట్ల తేడాతో గెలుపొందారు. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 10 గేమ్లలో తన 9వ టాస్ ఓడిపోయి పంజాబ్ ఫీల్డింగ్ ఎంచుకున్న తర్వాత చాహర్ మరియు బ్రార్ ఒక బౌండరీని వదిలేయలేదు మరియు వారి 8 ఓవర్లలో కేవలం 33 పరుగులకు 4 వికెట్లు పడగొట్టి చెన్నైని 162 పరుగులకి 7 వికెట్లు పరిమితం చేశారు. ఓడిపోయినప్పటికీ చెన్నై సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ కంటే మెరుగైన నెట్ రన్ రేట్తో 10 పాయింట్లతో నెంబర్ 4 స్థానంలో నిలిచింది. పంజాబ్ 8 పాయింట్లతో 7వ స్థానంలో ఉంది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.